పితృదేవతలు ఏ రూపంలో మన ఇంటికి వస్తూ ఉంటారు, అది పితృపక్షంలో కానీ మామూలుగా కానీ అంటారు. ఏదైనా ఒక జీవి కోరికలతో గనక గతిస్తే, అర్ధాంతరంగా ఆయుష్ తీరకుండా చనిపోతే వారికి సంవత్సరీకం అంటే చనిపోయిన తిథి మళ్ళీ సంవత్సరం తర్వాత వస్తుంది కాబట్టి ఆ వచ్చే లోపు తను మన ఇంటి చుట్టే కాకి రూపంలో కానీ, గ్రద్ద రూపంలో కానీ, పిల్లుల రూపంలో కానీ ఏదో ఒక జీవి రూపంలో దాని యొక్క జీవాత్మ తొందరగా విడిచి వెళ్ళదు కాబట్టి మన ఇంటి చుట్టే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరైనా సరే ఇలా అర్ధాంతరంగా చనిపోయారండి, అర్ధాయుష్తో చనిపోయారు, వాళ్ళకు మా ఇంట్లో ప్రేమ బాగుంటుంది మా ఇంటి వాళ్ళ మీద అనుకుంటే రాత్రిపూట అంతా తిన్న తర్వాత ఒక కప్పెడు తీసి పక్కకు పెట్టండి. మరుసటి రోజు పొద్దున్నే మీరు తిన్న పదార్థాన్ని అలా డాబా పైన పెట్టండి. వాళ్ళు మీరు వారి కోసమే ఉంచారన్న భావనతోని దాన్ని తీసుకొని సంవత్సరీకం తర్వాతకి మళ్ళీ మన దగ్గరికి రాకుండా ఉత్తమ గతులకు చేరుకుంటారు.